ఫార్మాస్యూటికల్ రియాక్టర్స్ అసలు ఇవి ఎందుకు బ్లాస్ట్ అవుతాయి, కారణాలు ఏంటి, ప్రాణాలు పోయేంత తీవ్రత ఈ పేలుడుకు ఎందుకు ఉంటుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఫార్మాస్యూటికల్ రియాక్టర్ అంటే ఒక క్లోజ్డ్ వెజల్. వీటిలో రియాక్షన్స్ అనేవి జరుపుతారు. ఏపీఐస్ కానీ ఇంటర్మీడియట్స్ కానీ తయారు చేయడానికి ఇవి చాలా ఇంపార్టెంట్. రెండు రకాల రియాక్టర్స్ ఎక్కువగా చూస్తుంటాం. ఒకటి ఎస్ఎస్ఆర్, రెండోది జిఎల్ఆర్. ఎస్ఎస్ఆర్ అంటే స్టెయిన్లెస్ స్టీల్ రియాక్టర్ మరియు జిఎల్ఆర్ అంటే గ్లాస్ లైన్డ్ రియాక్టర్. జిఎల్ఆర్లో యాసిడ్ రియాక్షన్స్ ఎక్కువగా జరుపుతారు. రియాక్టర్ చుట్టూ జాకెట్ అనేది ఉంటుంది. రియాక్టర్కి హీట్ ఇవ్వాలనుకున్నప్పుడు ఈ జాకెట్ గుండా స్టీమ్ కానీ హాట్ వాటర్ కానీ పంపుతారు. టెంపరేచర్ తగ్గించుకోవాలనుకున్నప్పుడు హాట్ వాటర్ కానీ బ్రెయిన్ కానీ ఇస్తారు. ఈ జాకెట్కి ఇన్లెట్ మరియు అవుట్లెట్ ఉంటాయి. రియాక్టర్ పేలడం అనేది చాలా రేర్గా జరిగినప్పటికీ దాని ఎఫెక్ట్ మాత్రం చాలా సివియర్గా ఉంటుంది. రియాక్టర్ పేలడానికి ముఖ్యమైన కారణాలు రెండు. ఒకటి, రియాక్టర్లో ప్రెజర్ ఎక్కువగా బిల్డప్ అవడం లేదా రియాక్టర్లో ఫ్లేమబుల్ లిక్విడ్స్ ఏవైతే ఉంటాయో అవి మండడం. కొన్ని రియాక్షన్స్, ఉదాహరణకి ఎగ్జోథర్మిక్ రియాక్షన్స్. ఈ రియాక్షన్లో టెంపరేచర్ అనేది విపరీతంగా పెరుగుతుంది. ఇది కంట్రోల్ అవ్వకపోతే రియాక్టర్లో ప్రెజర్ పెరుగుతుంది. ఈ ప్రెజర్ విపరీతంగా పెరిగి చివరికి రియాక్టర్ పేలిపోయే స్థితికి వస్తుంది. ఉదాహరణకి మిథైల్ ఐసోసైనేట్ అనే ఒక ఆర్గానిక్ కాంపౌండ్ వాటర్లో కలవడం వల్ల ఎగ్జోథర్మిక్ రియాక్షన్ జరిగి ఒక పెద్ద ట్యాంక్ పేలిపోవడం జరిగింది. ఇది భూపాల్లో జరిగింది. ఈ రియాక్టర్లో టెంపరేచర్ని కంట్రోల్ చేయడానికి కూలింగ్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఇది కూడా ఫెయిల్ అయినప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే కెమికల్స్ రాంగ్ రేషియోలో కలపడం వల్ల అనుకోని రియాక్షన్ జరిగి పేలిపోయే అవకాశం ఉంటుంది. అలాగే హ్యూమన్ ఎర్రర్ అంటే వర్క్ చేస్తున్నప్పుడు రియాక్టర్లో జరిగే రియాక్షన్ సంబంధించి వెంట్ ఓపెన్ చేయకపోవడం లేదా మర్చిపోవడం వలన ప్రెజర్ బిల్డప్ అయ్యి పేలిపోవడం లాంటివి జరుగుతాయి. అలాగే రియాక్టర్కి ప్రెజర్ రిలీఫ్ వాల్వ్ కూడా ఉంటాయి. అది కూడా పనిచేయకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాక ఫ్లేమబుల్ సాల్వెంట్స్ ఏవైతే ఉంటాయో అవి రియాక్టర్స్లో ఉన్నప్పుడు మ్యాన్హోల్ ఓపెన్లో ఉన్నా లేదా ఆ సాల్వెంట్ వేపర్స్ బయటకు వచ్చినా ఏదైనా చిన్న స్పార్క్, ఎలక్ట్రికల్ స్పార్క్ అయినా కావచ్చు, లేదంటే ఏదైనా కింద పడి స్పార్క్ రావడం వల్ల అయినా కావచ్చు, చిన్న స్పార్క్ వచ్చినా కూడా ఆ వేపర్కి ఆ స్పార్క్ తగిలి ఫైర్ అయ్యి రియాక్టర్ బ్లాస్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటాయి. అందువలన ప్రొడక్షన్ బ్లాక్లో ఫ్లేమబుల్ సాల్వెంట్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. అందుకే రియాక్టర్లో ఫ్లేమబుల్ సాల్వెంట్స్ చార్జ్ చేసేటప్పుడు నైట్రోజన్ని పంపిస్తూ చార్జ్ చేస్తారు. అందువలన నైట్రోజన్ ఆక్సిజన్ని రియాక్టర్ నుండి తొలగిస్తుంది. దానివలన ఫైర్ యాక్సిడెంట్ జరిగే అవకాశం తక్కువ. ఎందుకంటే ఆక్సిజన్ లేని ఫైర్ అనేది జనరేట్ అవ్వదు. ఫార్మా ఏపీఐ లేదా ఇంటర్మీడియట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో వర్క్ లోడ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని కంపెనీల్లో ఎక్కువ ఉండొచ్చు, కొన్ని కంపెనీల్లో తక్కువ ఉండొచ్చు. కానీ ఎంత వర్క్ ప్రెజర్ ఉన్నప్పటికీ హడావిడి కంగారు పడి మాత్రం పని చేయడం అనేది చేయకూడదు. ఆ కంగారులో ఏదో ఒకటి మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కడ వర్క్ డిలే అవుతుందో అనే టెన్షన్లో షార్ట్ కట్స్లో వెళ్ళడం లేదా ప్రొసీజర్ ఫాలో అవ్వకపోవడం లాంటివి జరుగుతాయి. వర్క్ విషయంలో మైండ్ ఎంత ప్రశాంతంగా కూల్గా ఉంటే అంత మంచిది. ఒక్కోసారి పొరపాటున ఏవైనా మిస్టేక్స్ జరుగుతాయి. అలాంటప్పుడు ఇంకా కూల్గా వ్యవహరించాల్సి ఉంటుంది. మిస్టేక్స్ అనేవి ప్రతి ఒక్కరు చేస్తారు. మిస్టేక్స్ జరిగిందని భయంతో మిస్టేక్స్ ని కవర్ చేయడానికి తప్పు మీద తప్పు చేస్తాం. కూల్గా సొల్యూషన్ గురించి ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. చాలా కంపెనీలు మనం సాధారణంగా ఉరుకులు పరుగులు చూస్తాం. ఫార్మాలో అత్యుత్సాహం అనేది మంచిది కాదు. అలాగని నిర్లక్ష్యం, లేజినెస్ కూడా మంచిది కాదు. ముఖ్యంగా ఫార్మాస్యూటికల్లో మెచ్యూరిటీ అనేది చాలా అవసరం. ఎందుకంటే మేనేజ్మెంట్ నుండి ఆపరేటర్స్ దాకా వర్క్ ప్రెజర్ వలన బిహేవియర్ కానీ మాట్లాడే విధానం కానీ చాలా వరకు సరిగ్గా ఉండదు. రూడ్గా మాట్లాడడం, కొన్నిసార్లు తిట్లు, అవమానాలు, అలాగే ఇంటర్నల్ పాలిటిక్స్ లాంటివి ఒక్కోసారి కష్టపడి పనిచేసేవాడి కంటే కేవలం మాటలు మాట్లాడే వాడికి విలువ ఎక్కువ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో వర్క్ విషయంలో ఇంట్రెస్ట్ పోవడం లాంటివి హ్యాండిల్ చేసే మెచ్యూరిటీ అనేది ఉండాలి. మీరు గమనిస్తే ఫార్మాలో ప్రొడక్షన్లో ఎక్కువగా మన కంపెనీలు మారడం అనేది చూస్తుంటాం. ఏం జరిగినా కూడా లైట్గా తీసుకున్నవాడు ఎక్కువ కాలం కంపెనీలో ఉంటాడు. చిన్న చిన్న మాటలు కూడా తీసుకోలేని వాడు ఎంప్లాయీస్గా ఎక్కువ కాలం ఉండలేడు.